హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. పదవ తరగతి పాస్ అయిన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారి శ్రీ venkateswara జూనియర్ కళాశాల మరియు శ్రీ పద్మావతి జూనియర్ కళాశాలల్లో intermediate admissions గురించి తరచుగా నాకు చాలామంది కూడా కామెంట్లు పంపుతుంటారు. సార్, admissions ఎప్పుడు జరుగుతాయి, admissions జరిగేటప్పుడు మాకు ఒకసారి తెలియపరచండి, మేము ఆ కళాశాలలో జాయిన్ అవ్వాలనుకుంటున్నాము అని చాలామంది కూడా అంటుంటారు. కాబట్టి నా వీడియోలు చూసే ప్రతి వ్యూవర్కి, వాళ్ళ తల్లిదండ్రులకు, ప్రతి విద్యార్థికి నేను ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి శ్రీ పద్మావతి ఉమెన్స్ జూనియర్ కళాశాల మరియు శ్రీ venkateswara జూనియర్ కళాశాల బాయ్స్ జూనియర్ కళాశాలల్లో admissions ప్రారంభమవుతున్నాయి. ఈ నెల అంటే మే నెల పదహైదవ తేదీ మీరు దరఖాస్తు చేసుకున్నట్టుకు డేట్ ఇచ్చారు. పదహైదవ తేదీ నుండి మే ముప్పై ఒకటవ తేదీ వరకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే దరఖాస్తు చేసుకునే ప్రారంభం తేదీ మే పదహైదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తు చేసుకున్నట్టుకు చివరి తేదీ మే ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. కాబట్టి ఈ పదహైదు రోజుల్లో విద్యార్థిని విద్యార్థులు టెన్త్ పూర్తి చేసిన వాళ్ళు intermediate లో తిరుపతిలో ttd దేవస్థానం వారి junior కళాశాలల్లో, అంటే మహిళా కళాశాల వచ్చేసి శ్రీ పద్మావతి ఉమెన్స్ జూనియర్ కళాశాల, బాయ్స్కి శ్రీ venkateswara జూనియర్ కళాశాల తిరుపతిలో మీరు ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటారో వాళ్ళందరూ కూడా మీరు దరఖాస్తు చేసుకోండి. జూన్ ఐదవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ లోపల ఈ admissions ప్రారంభమయ్యే అవకాశం ఉందని వినికిడి. కాకపోతే మే పదహైదవ తేదీ నుండి మే ముప్పై ఒకటవ తేదీ వరకు మీరు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకునేటప్పుడు మీ టెన్త్ క్లాసు మార్క్ లిస్టు మరియు మీ ఆధార్ కార్డు, మీ mother and father Aadhaar card, అంటే అమ్మ నాన్నది ఆధార్ కార్డులు పక్కన పెట్టుకుని మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ, మీ ఎస్ఎస్సి హాల్ టికెట్ నంబర్ కానీ ఇవన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎస్ఎస్సి మార్క్సు, మీ పూర్తి పేరు, వివరాలు, మీ ఐడెంటిటీ కార్డుకి సంబంధించి మీ ఆధార్ కార్డు నంబరు ఇవన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి పిల్లలు ప్రతి ఒక్కరూ కూడా intermediate లో తిరుపతిలో ఈ కళాశాలల్లో తిరుమల తిరుపతి దేవస్థానం వారి పద్మావతి ఉమెన్స్ జూనియర్ కళాశాల, శ్రీ venkateswara బాయ్స్ జూనియర్ కళాశాలలో జాయిన్ కావాలనుకుంటున్న వాళ్ళు H T T P S colon double slash admission dot Tirumala dot O R G. ఇంకోసారి చెప్తాను, H T T P S colon double slash admission dot Tirumala dot O R G ఈ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ వెబ్సైట్ ద్వారానే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు పదవ తరగతి పూర్తయిన వారు ప్రతి ఒక్కరూ కూడా మీరు admissions చేసుకోవచ్చు. మీ మెరిట్ మరియు రిజర్వేషన్ ప్రకారం సీట్లు కేటాయింపు ఇక్కడ ఉంటుంది.
దరఖాస్తులు ముప్పై ఒకటో తేదీ మేకు పూర్తయిన తర్వాత మీకు వాళ్ళే స్క్రూటినైజేషన్ ఉంటుంది. స్క్రూటినైజేషన్ తర్వాత admissions ఐదో జూన్ ఐదో తేదీ నుండి ఎనిమిదో తేదీ లోపల జరగచ్చు. యాజ్ it ఈజ్గా గవర్నమెంట్ డేట్ ప్రకారం జూన్ పన్నెండవ తేదీ నుండి లేకపోతే జూన్ పదహైదవ తేదీ నుండి ఈ కళాశాల ప్రారంభమవుతాయి క్లాసులు కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు అప్లై చేసుకోండి. నా వ్యూవర్స్ ముఖ్యంగా ఈ పిల్లలకి దయచేసి మీరు ప్రతి ఒక్కరూ ఇంటిమేషన్ మీకు తెలిసిన వాళ్ళందరికీ ఇవ్వండి. ఎందుకంటే intermediate లో ప్రెస్టీజియస్ junior కళాశాలలు ఈ రెండు tirupatiలో కూడా చాలామంది కూడా దేశం మొత్తం మీద ఈ కళాశాలలో జాయిన్ అవ్వాలనుకుంటారు. మొట్టమొదట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తెలంగాణ తెలుగు ప్రజలకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్, ఇతర రాష్ట్రాల వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఉండొచ్చు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు వీలైనంత మందికి మనం తెలియజేయగలిగితే వాళ్ళకి హెల్ప్ అవుతుందని నా భావన. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఈ సమాచారాన్ని అందించండి అని ఈ అఫిషియల్ వెబ్సైట్, నేను చెప్పిన అఫిషియల్ వెబ్సైట్లో పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పదవ తరగతి పాస్ అయిన వాళ్ళు మీ admissions కొరకు ఈ official website H T T P S colon double slash admission dot tirumala dot O R G వెబ్సైట్లోకి వెళ్ళేసి మే నెల పదహైదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు తారీఖు నుండి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మే ముప్పై ఒకటో తారీఖు వరకు, అంటే ఈ నెల ఎండింగ్ వరకు మీకు అవకాశం ఉంది అని అప్లై చేసుకునేందుకు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. జై హింద్.